Audio Jungle.
అన్న అటు చేతి చూపినా ఒకసారి వెంకటేష్ అన్న.
మొన్నటి రోజున రిపబ్లిక్ పేపర్ నందు పామురాయి వెంకటేష్ రౌడీ దర్బార్ అని చెప్పి పేపర్ రావడం జరిగింది. అందులో భాగంగా సోషల్ మీడియాలో కానీ మాట్లాడడం జరిగింది ఆ విషయము. ఆ రౌడీ దర్బార్ అనేది వాళ్ళ మాట మాట్లాడకూడదు. అక్కడ నూట యాభై ఒకటి సర్వే నెంబర్లో నాకు ఎక్కడా పొలం లేదు, ఏ స్థలము లేదు నాకు. ఎందుకంటే దాని పక్కన నూట యాభై మా తాతలు సంపాదించిన ఆస్తి అది. అక్కడ నేను బోరేసుకొని వ్యవసాయం చేస్తుంటాను. ఈ నూట యాభై ఒకటి సంబంధించిన రికార్డ్ అయితే నాకు బాగా తెలుసు, ఎందుకంటే అక్కడ నివాసినే కాబట్టి నేను. వీళ్ళంతా కానీ అక్కడ ఉప్పర ఉప్పర కళ్యాణం కట్టి దాదాపు ఐదారు కోట్లతో కట్టి అక్కడ కొంత కొంతమంది ఒక్కొక్కరు ఐదు సెంట్లు, పది సెంట్లు, రెండు సెంట్లు, మూడు సెంట్లు ఆ విధంగా అందరూ తీసుకున్నారు. అక్కడ ఆ ముందర ఆ ప్లేస్ నూట యాభై ఒకటిలో పెద్దన్న అనే వ్యక్తి మొన్న దౌర్జన్యంగా ఇరవై ముప్పై మందిని తీసుకొని వచ్చి కంప తొలగించే ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ అందరూ బండలు నాటుకొని ప్లాట్ల వారీగా బండలు నాటుకొని వెంచర్ వేసుకున్నారు. అక్కడ వీళ్ళు పోయి అడ్డుకోవడం జరిగింది. ఎవరు మీరు, మేము పలానాలతో వ్యక్తితో కొన్నాము, మీరు ఈరోజు వచ్చి మీరు దౌర్జన్యంగా చేస్తానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను కానీ మందలించడం జరిగింది. బాగలే ఇక్కడ వచ్చి దౌర్జన్యాలు చేస్తే రికార్డు పర పరంగా మీది ఉంటే మీరు తీసుకోండి, లేనిది భూమి కొని మీరు ఇక్కడ వస్తే బాగుండదని చెప్పడం జరిగింది. అదైతే వాస్తవమే. అంటే అది మా ఊరు అతనే వ్యక్తి, సత్యప్ప అనే వ్యక్తి, వాళ్ళు మున్సాంరాజు అనే వ్యక్తులు నలుగురు అన్నదమ్ములు. ఆ ఏడెకరాల ఇరవై సెంట్లు సంబంధించిన నలుగురు ఎనభై నాలుగు లోపలే భూమి అంతా అమ్మేసుకున్నారు, అందరికీ అమ్మేసుకున్నారు. తర్వాత రెండు వేల ఐదులో ఉప్పర సత్యప్పని మా ఊరు అనే వ్యక్తికి రెండు ఎకరాల ముప్పై ఆరు సెంట్లేమో అమ్మడం జరిగింది. ఆ రోజు అతనికి తెలుసు అది ఫేక్ అని. వాళ్ళ అతనికి ఐదు మంది పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు చనిపోయారు, ముగ్గురు కూతుర్లు, ముగ్గురు కూతుర్లకి ఫేక్ అనేది తెలుసు అది. అయిపోయి తర్వాత చనిపోయిన తర్వాత నారమ్మ పేరు మీద ఇరవై మూడు ఇరవై రెండులో అంటే పోయిన గవ గవర్నమెంట్లో ఆన్లైన్లో ఎక్కించుకొని ఆ నారమ్మ నేను ఇంకొక కూతుర్ని మర్తాడికి ఇచ్చినారు, నాగమ్మ అనే వ్యక్తి అంటే అనే పాప పెద్ద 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 అమ్మని. ఇద్దరు పోయి ఎమ్మగనూరులో నీలకంఠ అనే వ్యక్తికి రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళు పెద్దన్న అనే వాళ్ళు ఎవరో తెలియదు కానీ నీలకంఠ అయితే రెండు సార్లు వచ్చినాడు. అతనితో చెప్పిన, అన్న భూమి పొరపాటు పొరపాటు మీద భూమి భూమి కొన్నారు, భూమి అయితే ఇక్కడ లేదు, ఊరికే వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈరోజు నన్ను అక్కడ రికార్డు అంతా తెలుసు కాబట్టి వెంకటేష్ అనే వ్యక్తి రికార్డు ప్రతి ఒక్కరికి చెప్తాడు. ఎందుకంటే మనం రికార్డు ఎవరి భూమి అయితే వాళ్ళు తీసుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు, అది అది స్వేచ్ఛ. లేని భూమి కొని లేని ఎక్కడెక్కడో వచ్చాడా ఇబ్బంది పెడతా అంటే మేము చూసుకుని ఉండలేక మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మీ రికార్డు ప్రకారంగా ఏదైనా తీసుకొని రండి, రికార్డు ఉంటే తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఆ మాటను వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను. కొంతమంది అంటే డాక్యుమెంట్ చెక్ బందులు చెక్ బందులు చెక్ బందులు వదిలిపెట్టి అక్కడ పొజిషన్లో వదిలిపెట్టి మరి కొంతమంది సబ్ డివిజన్లు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్లాట్లు ఎప్పటికో ప్లాట్లు అయినాయి, ఆ ప్లాట్లనే సబ్ డివిజన్ చేసుకోవడం జరిగింది ఇరవై ఇరవై మూడులో. తర్వాత ఇది వీళ్ళందరూ పోయి ఈ ప్లాట్లంతా పోయి ఆర్డీఓ కోర్టులో వేయడం జరిగింది. ఆర్డీఓ కోర్టులో ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది చట్ట విరుద్ధంగా జరిగింది జరిగింది సబ్ డివిజన్ జరిగింది కాబట్టి ఇది క్యాన్సిల్ చేస్తున్నాము. క్యాన్సిల్ చేసినాము అంతవరకు ఆన్లైన్ కానీ వన్ బి కానీ పెండింగ్లో పెట్టండి, డిస్ప్యూట్లో పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మళ్ళీ ఎంఆర్ఓ ఏ నిర్ణయం తీసుకున్నారో తెలియదు కానీ ఇదైతే డిస్ప్యూట్లో చెప్పి పెట్టి తర్వాత డాక్యుమెంట్లు పరిశీలన చేసి ఎవరిది ఏమి అనేది చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది దీని రికార్డు అన్న.
పేరు కృష్ణప్ప. నేను రిటైర్ అయిన తర్వాత నాకు వచ్చిన డబ్బుతో అక్కడ ఒక ఫ్లాట్ కొన్నాను. ఈ ఫ్లాట్ విషయం ఏంటంటే అనంతపురం రూరల్ సోములదొడ్డి గ్రామంలో one fifty one survey number ఉంది. ఆ పక్కనే మా ఉప్పర సం ఉప్పర కులానికి సంబంధించిన ఉప్పర సామాజిక వర్గానికి సంబంధించిన కళ్యాణ మండపం కడుతున్నారు. ఆ పక్కనే ఒక రెండు ఎకరాలు నూట యాభై ఒకటి అనే అనే సర్వే నెంబర్లో రెండు ఎకరాలు. అది ఎనభై నాలుగులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మనోహర్ అనే వ్యక్తి ఆ వ్యక్తి కొని రెండు వేల ఆరులో ఫ్లాట్లుగా డివైడ్ చేసి అమ్ముతూ ఉంటే మా సామాజిక వర్గం అంతా కలిసి మేము దగ్గర ఉంటామనే ఉద్దేశంతో మేమంతా కొని అప్పటి నుంచి పొజిషన్లో ఉన్నాం. అంటే రెండు వేల ఆరు నుంచి అదే ప్లాట్లలో మేమంతా పొజిషన్లో ఉన్నాము. కానీ ఈ మధ్య ఒక నాలుగు రోజుల క్రితము పెద్దన్న అనే అతను, తర్వాత మర్రెపాకుల మాధవ్ అనే వారి వారి ద్వారా అక్కడికి అక్కడికి తీసుకుని వచ్చి జేసీబీ తీసుకుని వచ్చి ఏకపక్షంగా ఆ ప్లాట్లను దున్నేసి చెట్లను పీకేసి తర్వాత బండలన్నీ పీకి పక్కన పారేస్తారు. నేను నేను ఒక్కడే ఉండి ఏమని మాట్లాడేందుకు నా పైన దౌర్జన్యం చేశారు. ఆ తర్వాత మా వాళ్ళని ఫోన్ చేయడం వల్ల, తర్వాత హండ్రెడ్ డయల్ చేయడం వల్ల పోలీసు వాళ్ళు వచ్చి అది నివారించి పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టుకుంటే అన్నారు. కానీ మేము పం రెండు వేల ఆరు నుంచి అదే ప్లాట్ అదే రెండు ఎకరాల్లో పొజిషన్లో ఉన్నాము. కానీ అది కాదని వీళ్ళు రీసెంట్గా కొన్నారన్నారు. కొన్నారన్న తర్వాత వాళ్ళు ఏదో వాళ్ళు ఎక్కడో చూసుకోవచ్చు, కానీ అది లేకుండా మేమున్న దానిపైన వచ్చి ఇది మాదే అని గౌరవం చేశారు. దీనిపైన గవర్నమెంట్ వాళ్ళు దృష్టి సాధించి మాకు న్యాయం చేయాలని పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. Thank you.
మీది ఎన్ని సెంట్లు ఉందన్నమాట?
ఏమన్నారు?
మీది ఎన్ని సెంట్లు?
మీది ఎందుకు ల్యాండ్?
నాది రెండు ప్లాట్లు పది సెంట్లు సార్.
ఏ పొలం ఇది? సోములు?
సోములదొడ్డి పొలము one fifty one survey number, మన మన మణిపాకు మాధవ్.
Manapalem Madhava. ఏ పూర్తి పేరు చెప్పండి. ఏం పని చేస్తాడు ఆయన?
ఆయన జన కొత్తగా.
మా కమ్యూనిటీ ఉప్పర సగర కమ్యూనిటీ. అక్కడ దాదాపుగా మా వాళ్ళందరూ చందాల ద్వారా దాదాపు ఆడ ఒక మూడు కోట్లు కళ్యాణ మండపం కట్టడం జరిగింది. అక్కడ ఒక అద్భుతమైనటువంటి టెంపుల్ కూడా కట్టేసినాము. ముప్పై సంవత్సరాలుగా మేము అక్కడనే ఉన్నది ఇంతవరకు. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి మాది అని వచ్చినటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఈరోజు యాభై ఎనిమిది వందల యాభై ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదుకి భూములన్నీ అటు క్లోజ్. అటుకన్నీ వాళ్ళ పూర్వీకులతో వచ్చినటువంటి భూములన్నీ కంప్లీట్గా అటు క్లోజ్ అయిపోయినాయి. ఇంకా భూమి లేదు వాళ్ళ దగ్గర. భూమి లేని దాని నుంచి వచ్చిన ఆ సృష్టించుకొని ఆయనకు సత్యనారాయణ దానికి ఐదు మంది సంతానం. ఐదు మంది సంతానంలో ఆయనకు తెలుసు, పిల్లలకు కూడా తెలుసు ఇది. ఎందుకంటే ఇది తప్పుగా మనం చేసుకుని ఇది కరెక్ట్ కాదని వాళ్ళు కూడా ఎవరు రిజిస్ట్రేషన్ చేసిలే. ఒక ఆ బిడ్డ మాత్రం పోయి ఆడ ఎమ్మిగనూరులో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనమాట. ఆ ఎమ్మిగనూరులో రిజిస్ట్రేషన్ చేసుకొని మరి వాళ్ళు భూమి కొన్నటువంటి వాళ్ళు రాలే. మరి అక్కడ ఎప్పుడు వాళ్ళు మొగాలు మేము ఎప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు దాదాపు రెండు మూడు దఫాలుగా మాది భూమి ఇది, మాకు వన్ బి ఉన్నాయి, అడంగులు ఉన్నది, డాక్యుమెంట్లు ఉన్నాయి అని దౌర్జన్యం చేస్తుంటారు. వాళ్ళ భూమి మనకేం అవసరం లేదు. ఒక ఒక.